బాలేరా. రే ఆడ్రా ముందు.
బాబు కొంచెం వెనక్కెళ్ళమ్మా, ఇక్కడ ఉన్నావు అనుకో మూతి పచ్చడైపోద్ది.
పర్లేదులే అంకుల్, మీరు ఆడండి.
ఓట్స్ బిస్కెట్ ఏరా.
అబ్బా అబ్బా అబ్బా, గడ్డి పీక్రా నీ ఆడా. అరే క్రికెట్ మొహంతో కాదురా, బ్యాట్ ఆడతారా.
అంకుల్ అండర్ ఆర్మ్స్ ఏమంటారా?
కమ్ తాతగారు, వెదర్ చాలా బాగుంది.
Yes yes.
చూడండి ఎంత బాగుందో.
రేయ్ ఎస్కేప్.
ఓకే రే, ఏం కాలేదంట్రా, సేఫే. తాతగారు ఒళ్ళో పడిందా?
పైకి చూడరా, తల మీద పడి రోలై ఒళ్ళోకొచ్చింది.
అయ్యో తాతయ్య, I'm so sorry, I'm so sorry. తాతయ్య గారు, oh my God.
అంటే తన మీద పడద్దు అనుకున్నాను రా.
అక్కడెక్కడున్న మాకే క్లియర్ గా తెలుస్తుందిరా బ్యాట్ వచ్చి ముసలోడు మీద పడుద్దని. ఇక్కడున్నా నీకు తెలియలేదురా?
రే నువ్వెందుకు రన్ సీరియస్ అవుతున్నావు?
ఆడిపోతే
ఓ కేసు అవుతున్నా.
అది బెటర్ బాబాయ్, కానీ సాయిగా టార్చర్ తట్టుకోలేం. అసలే పెళ్ళి అనేది వాళ్ళ లైఫ్ అంబిషన్.
వీడు పెద్ద విరాట్ కోహ్లీ మరి క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు. క్రికెట్ చిన్న చిన్న బచ్చగాళ్ళు బాగా ఆడతారు కదా నీకంటే క్రికెట్. అయినా బ్యాట్ వదిలేసేవాడికి నీకెందుకురా బ్యాటింగ్? ఏదో వీడు కామెడీ బాగా చేస్తాడని 13th player గా పెట్టుకున్నాం కదా. 13th player నా కొడుక, నీకెందుకురా క్రికెట్? ముసలాడికి ఏమన్నా అవ్వాలి, నా ఉసురు నేను ఊరికే వదలరా తాగుబోతున్నా కొడక.
ఏమైంది?
తాతగారికి ఏమైనా అయితే?
ఓ, మీ తాతగారు గుర్తొచ్చారా?
చిచి, ఆడెప్పుడో చచ్చిపోయాడు. నా పెళ్లి పెళ్లి అని దుబ్బుతుంటే పోతే బాగున్నాని నేనే దేవుడికి మొక్కుకున్నా. పోయాడు, దరిద్రం వదిలిపోయింది. అదే ఎడిపోతే పెళ్ళాగిపోతుంది. పెళ్ళాగిపోతే జీసస్. అప్పు చేసి మరీ ఇన్వెస్ట్ చేశాను ఈ ఈవెంట్ మీద. అయినంత వరకు వెనక్కిచ్చిన 20% వస్తుంది, మిగిలింది
వెనక్కి అడుగుదాం.
All packages non refundable.
Tension పడకండి, మరీ అంతాకొస్తేనే ఇస్తానులే. అంటే
నిజంగానే ఇస్తారా? మళ్ళీ చేస్తానండి, విత్ ఇంట్రెస్ట్. సారీ, బ్రెయిన్ పనిచేయట్లేదు.
don't worry, it all be okay.
పక్కనే ఉంటారా? కాస్త ధైర్యంగా ఉంటుంది.
Don't worry, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. 1 వీక్లో సెట్ అయిపోతుంది. వాసు
ఏమండి, తాతగారు సేఫే, ప్రాబ్లం ఏం లేదు.
అవును, నువ్వేంటి ఇక్కడ?
హస్బెండ్ the proper ఇక్కడే. He's also doctor. తన సేవలన్నీ తన ఊరికే చెందాలని మా వారి డ్రీమ్. సో తనతో పాటు నేను ఇలా.
హస్బెండా? నన్ను ఎందుకు పిలవలేదు ఉషా పెళ్లికి?
పిలవలేదని మళ్ళీ చేసుకోమంటావా ఏంటి?
మరి నువ్వు పిలిచావా?
I tried but address ఇవ్వు ఉషా, ఇంటికి వచ్చి కాడిస్తాను.
పర్లేదు, నో ఫార్మాలిటీస్. పెళ్ళెప్పుడు?
Coming Friday.
మీరు?
మ్యాగీ,
మేఘ్నా.
యాక్చువల్లీ మేఘన మ్యాగీ అని కూడా అంటారు. Wedding planner.
Oh, nice meeting you. సరే, పెళ్లిలో కలుద్దాం. Bye Abhi.
Bye.
Bye Vasu.
Bye.
ఒకసారి జ్యూస్ని తీసుకోవా?
Bloody dog.
You bloody dog.
How dare you! కుక్క కోసం నా కొడుకుని కొడతావా?
కుక్క కాదు, it's juice.
జ్యూసా? ఆరెంజ్ జ్యూసా, మ్యాంగో జ్యూసా?
It's not juice, it's juice.
Juice.
మా వాడిని చిన్నప్పుడు కుక్క కరిసింది తెలుసా? He had 12 injections around his belly.
16, mummy. Actually I have dog phobia, so.
Don't call him as a dog, it's juice.
అంటే ఏంటే, కట్న కానుకలతో పాటు కుక్కని కూడా తీసుకొస్తావా కొంపకి?
హా, జ్యూస్ నాతోనే ఉంటుంది, నాతోనే తింటుంది, నాతోనే పడుకుంటుంది.
అలాంటప్పుడు మావాడు ఎందుకే, కుక్కని పెళ్లి చేసుకోవచ్చుగా.
అదే చెప్తున్నా, మీ కొడుకు కంటే జ్యూసే బెటర్ అని.
What?
What nonsense!
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా నీకు?
అమ్మా, అమ్మ
ఏ shut up,
You shut up.
వద్దమ్మా ప్లీజ్.
shut up, నోరు మూయ్.
నోరు మూసుకో. అసలు మేనర్స్ ఉందా దీనికి? నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఎలా భరిస్తావురా దీన్ని?
అమ్మా Srishti, it's okay.
Don't talk, no, stop it.
ఆగండి ఆగండి, నో మోర్ ఆర్గ్యుమెంట్స్. కుక్క నా కొడుక
కుక్కే, ఛీ, జ్యూసే.
అయితే పెళ్లి క్యాన్సిల్. Get lost. రండి.
రారా, దాన్ని కుక్క తల తగలండి.
Srishti, Srishti.
Hello.
బాబాయ్, సాయిగాడి పెళ్లి దొబ్బిందిరా.
ఏంటి?
అదే బాబాయ్, ఆడి పెళ్లి అయిపోయింది.
మీరు ఎక్కడున్నారు?
నేను కౌశిక్ బయలుదేరిపోయాంరా.
వాసు
వాడు కాసేపు సాయితో ఉండొస్తా అన్నాడు రా.
మర్యాదగా బయలుదేరి రిసార్ట్ దగ్గరికి రండి.
అరే టికెట్స్ ఆల్రెడీ బుక్ చేసాం.
మూసుకుని రండి రా.
ఊళ్ళో పెళ్లి కుక్కల హడావిడిలా ఉంది మనం చేసే పని అనుకున్నాం గానీ ఇలా కుక్క పిల్ల వల్ల పెళ్లి పెటాకులు వద్దనుకోలేదండి. అయినా ముందు నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను వద్దండి అని. వింటేగా ముందు చూపు అంట ముందు చూపు. ఏంటేంటి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ, పొడి, నెయ్యి, సాంబారా? దోశ లేదు ఇప్పుడు.
ఎవరు కనుక అప్పులోడా?
మ్యాటర్ అప్లోడ్ అయ్యాక అప్లోడ్ కాక అంబానీ అమితాబ్ బచ్చన్ ఫోన్ చేస్తారా మీకు?
ఎక్కడేం చేస్తున్నారు?
అంతా అయిపోయింది అబ్బి. My life is like lemon piece under tractor tyre.
సరిపోదు. ఏమండి తీసుకురండి.
రండి.
వద్దు కానుక.